మంచిగా చేయాలి, అప్పట్లాగా లేదు, మందమైంది.
అది కారులే.
ఎవరు కారా అట్లా ఉండేనా పాడు? ఏం తింటారు కాకపోతే?
అసలు నేను అన్నమే తినకూడదు అనుకున్నా. సాయంత్రమే బ్రెడ్ ఆమ్లెట్ తిన్నా. కానీ ఈ పాలకూర చూస్తే ఆగబుద్ధి అవుతలేదు చూడండి. ఇంగో. పాలకూర చూస్తే ఆగబుద్ధి అవుతలేదు, తినాలనిపిస్తుంది. పోనీలే రెండు ముద్దలు తిందాం, రేపు నుంచి కంట్రోల్ చేసుకుందాం అని అనుకున్నా. నేను రోజు కూరలు బాగా చేస్తా, ఆ కూరలు బాగా చూసి తినలేక కంట్రోల్ చేసుకోలేకపోతున్నా. ఏం చేయాలి?
ఒక పక్క నుంచి మేము నోరేస్తుంటాం.
తింటా, తింటే కొంచెం తిను.
తిన్నా.
చపాతీ తెప్పిస్తున్నా.
వద్దు వద్దు, ఏది వద్దబ్బా.
తిను, చపాతి బాగుంటుంది తిన్నా.
ఏ ఇప్పుడు తిన్నా నేను, బన్ను తిన్నా, సమోసాలు తిన్నా, ఇంకేంది ఇది టైట్ ఉంది.
అది కూడా కరెక్టే, అది కూడా కరెక్టే.
అది తినా మళ్ళీ బెండకాయలు తెప్పావు.
నిజంగా ఈ మధ్య కూర ఏం కుదురుతున్నాయిరా నాయన.
ఆ పప్పు నుంచి స్టార్ట్ అయినాయి.
మళ్ళీ చిటికెల చేస్తున్నా అసలు.
అవును, అందుకే లేపుతలేము.
మమ్మీ
అసలు ఒక పది నిమిషాలలో వంట అయిపోతుంది.
పది నిమిషాల వరకు అయితలేదు, పది నిమిషాలుగా అన్నం పెట్టింది ఆలోచన లేదు, అయితేనే ఉంది.
చికెన్ ఎట్లుండే అన్న? మొన్న చికెన్ ఎట్లుండే?
నాకే విచిత్రంగా అనిపిస్తుంది.
నేను అనుకున్నా లేవు అంటే వద్దురా నాయన నిమిషాలు.
ఈ మధ్యాహ్నం రోబో ఫోన్ ఏండేవో నా మీద.
రోబా.
బాగుందా?
రోబో సూపర్ ఉంది. కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, కానీ సాల్ట్ తక్కువనే తినాలి, వద్దు.
వద్దు, తక్కువనే తినాలి పట్టు, దాంట్లో ఎక్కువ లేదు.
ఇప్పటి నుంచి సాల్ట్ ఎక్కువ తింటే ఇప్పుడే బీపీలు అందరికీ ఎక్కువైపోయినాయి.